ఐదవ రోజుకు చేరిన వికలాంగుల రిలే నిరాహార దీక్షలు. పెన్షన్ పెంపు సాధనకై నల్గొండ జిల్లా కలెక్టరేట్ ముందు నిర్వహిస్తున్న వికలాంగుల రిలే నిరాహార దీక్షలు నేడు ఐదవ రోజుకు చేరుకున్నాయి. జిల్లా కన్వీనర్ నాగార్జున సాగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొమ్ము హరికుమార్ ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి నాగార్జున సాగర్ నియోజకవర్గం దివ్యాంగులు దీక్షలో పాల్గొన్నారు. కాగా నేటి దీక్షకు మద్దతుగా Bharatiya Janata Party S C Morcha general secretary రాష్ట్ర నాయకులు పోతేపాక సాంబయ్య, జిల్లా కార్యదర్శి విద్యాసాగర్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పలువురు వికలాంగుల నాయకులు మాట్లాడుతూ పెన్షన్లు పెంచే వరకు ఉద్యమాన్ని ఆపేది లేదని, ప్రాణాలు పోయినా గానీ పెన్షన్ సాధించుకుంటామని తెలిపారు. తాము ఏ పాపం చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తుందని, ఎన్నికల ముందు వికలాంగులకు పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినాక వికలాంగులు గుర్తుకు రావడం లేదా అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు దీక్షలు కొనసాగుతాయని, అప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే ఇరవై ఆరవ తేదీన భారీ ఎత్తున చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటామని హెచ్చరించారు. ఈ చలో హైదరాబాద్ కార్యక్రమంలో పింఛన్దారులు అధిక సంఖ్యలో పాల్గొని వికలాంగుల సత్తా చాటాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాదిగ, జిల్లా సీనియర్ నాయకులు చిలుమల జలంధర్, జిల్లా కో కన్వీనర్ వీరబోయిన సైదులు, ఎంఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జా దేవయ్య, నల్గొండ ఎంఆర్పీఎస్ పట్నా అధ్యక్షులు మాసరం వెంకన్న, భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు కొత్తపల్లి వెంకట్, విహెచ్పిఎస్ సీనియర్ నాయకురాలు రెడ్డి మాస్ ఇందిరా చౌదరి, మహిళా విభాగం అధ్యక్షురాలు చైతన్య రెడ్డి, నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని దివ్యాంగులు బుర్రా నాగయ్య, శంకర్, డివిహెచ్పిఎస్ అధ్యక్షుడు మచ్చగిరి ముత్తయ్య, శంకర్, శ్రీనివాస్, మహేష్, సైదులు, స్వప్న, రేణుక, ఎస్కే కాసిం, కొండేటి సైదులు, పాల్వాయి సుధాకర్, బాలకృష్ణ, బషీర్, పిల్లి సైదులు, నాగయ్య, కృష్ణారెడ్డి, లక్ష్మి, రామేశ్వరి, సత్యనారాయణ, సిద్ధవాలి తదితరులు పాల్గొన్నారు.
నాలుగు వేల రూపాయల పెన్షన్ సాధిస్తాం. ఆరు వేల రూపాయల పెన్షన్ సపరేట్ చేయాలి వికలాంగుల సంక్షేమ శాఖను. ఇచ్చిన కాంగ్రెస్ మాటను సాధిస్తాం. ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి. సాధిస్తాం. ఆరు వేల రూపాయల పెన్షన్. వికలాంగుల ఐక్యత వరదలలో ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్, ఎంఎస్.
నల్గొండ పట్టణం జిల్లా కలెక్టరేట్ దగ్గర రిలే నిరాహార దీక్ష ఐదో రోజు కొనసాగుతూ ఉంది. ఈ దీక్ష నల్గొండ జిల్లా కన్వీనర్ నాగార్జున సాగర్ ఇన్ఛార్జి కొమ్ము హరికుమార్ ఆధ్వర్యంలో మరి నాగార్జున సాగర్ నియోజకవర్గం వికలాంగులతో ఈ దీక్షను మొదలు పెట్టబోతా ఉన్నాం. ఈ దీక్షని మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు బక్రం శ్రీనివాస్ మాదిగ గారి చేతుల మీదుగా ఈ దీక్షను ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, గత ఐదు రోజులుగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రీలే నిరాదీక్షలు చేస్తూ ఉన్నాం. ఈ నల్గొండ పట్టణం ఇంతకు ముందే ఈ జిల్లా మంత్రి గారు గౌరవనీయులు కోమటి వెంకటరెడ్డి గారు ఇక్కడి నుంచే వెళ్ళారు. మరి ఈ రోడ్డు పక్కన వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మేమందరం కూడా టెంట్ వేసుకొని దీక్షలో కూర్చుంటే మరి మంత్రి గారి చూసి చూడనట్టుగా వెళ్ళిపోవడం చాలా విడ్డూరంగా ఉంది. తాము అధికారంలోకి రాకముందు, తాము అధికారంలోకి వస్తే డిసెంబర్ నెల నుంచే మరి ఆరు వేల రూపాయల పెన్షన్ను మేము అందిస్తామని చెప్పారు. వికలాంగుల సంక్షేమ శాఖను స్వతంత్ర శాఖగా ఏర్పాటు చేస్తామని చెప్పారు. వికలాంగుల హక్కు చట్టం ఏదైతే రెండు వేల పదహారు ఉన్నదో దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పారు. ఇందిరమ్మ ఇళ్లలో మేము ఐదు శాతం వాటా ఇస్తా అన్నారు. మరి అదేవిధంగా పంచాయతీ నుంచి పార్లమెంట్లో ప్రభుత్వ శాఖల్లోనూ మిగతా ప్రైవేట్ శాఖల్లోనూ కూడా ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పారు. మరి బ్యాక్లాగ్ పోస్టును భర్తీ చేస్తామని చెప్పారు. ఇప్పుడే మా వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య వర్మ గారు రేపు డిసెంబర్ నుంచే ఆస పెన్షన్లు పెంచుతామని ఫేక్ న్యూస్ విడుదల చేసింది. ఎంత విడ్డూరంగా ఉందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులను, వితంతువులను, చేనేత కార్మికులను, బీడీ కార్మికులను మోసం చేయడంతో పాటు వికలాంగుల సమాజాన్ని కూడా మోసం చేస్తానికి తెరలేపిందన్న దానికి ఇది ఒక నిదర్శనం. మేము అడుగుతా ఉన్నాం, మీ కాంగ్రెస్ పార్టీకి మా వికలాంగులు ఓట్లు వేయలేదా? మీరు అధికారంలోకి రాక వస్తామని మాకు ఇస్తానన్న హామీలు మీరు ఇవ్వలేదా? మరి ఎందుకు మా పక్షాన మీరు ఇంత విరుద్ధంగా చూపిస్తున్నారు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి మేము గత ఐదు రోజుల సంధి దీక్షలు కానివ్వండి, రీలే నిరాక్ష కానివ్వండి, ప్రెస్ మీట్లు కానివ్వండి, మరి కార్యక్రమాలు చేస్తున్నా కొద్దీ అధికార పక్షము స్పందించకున్నా కానీ కాదు ప్రతిపక్షమైనటువంటి పార్టీ ప్రతిపక్షమైనటువంటి పార్టీలు ఈ రాష్ట్రంలో లేవా? భారతీయ జనతా పార్టీ కానివ్వండి, కమ్యూనిస్టు కమ్యూనిస్టు పార్టీ కానివ్వండి, టీఆర్ఎస్ ప్రభుత్వం కానివ్వండి, ఎందుకు మా పెన్షన్ల మీద ఎందుకు స్పందిస్తలేరు? అధికార పక్షాన్ని ఎందుకు నిలదీస్తలేరు అని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మా వికలాంగులు ఇతర పార్టీలకు ఓట్లు వేస్తలేవా? అధికారంలోకి రాకముందు మా ఓట్లతో మీరు రాజకీయాలు వెళ్ళలేదా? మరి పెన్షన్ల మీద ఎందుకు మీరు స్పష్టత ఇవ్వ మాట్లాడతలేరు మేము ప్రశ్నిస్తూ, మరి నవంబర్ ఇరవై ఆరో తారీఖు రోజున మరి మహాజన నేత గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నేతృత్వంలో ఇందిరా పార్క్ దగ్గర ఆసరా పెన్షన్ల, చేయూత పెన్షన్ల మా ఆవేదన సభను విజయవంతం చేయడానికై మేమందరం తరలి వెళ్ళడానికి కార్యక్రమం సిద్ధపడ్డాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల్లో స్పందించి మాకు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లను నెరవేర్చే విధంగా అనుకూలంగా మాకు స్పందన రావాలని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. లేని ఎడల ఇరవై ఆరో తారీఖు రోజున ఇందిరా పార్క్ దగ్గర మా గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారు ఎలాంటి ఆదేశాలు ఇచ్చినా మరి భవిష్యత్తులో ఆ ఆదేశాల అనుసారం కార్యాచరణతో పాటు మేము చేయబోయే ఉద్యమాలకు ఎలాంటి సంఘటనలు జరిగినా ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించవలసి వస్తుంది అని తెలియజేస్తూ సెలవు.
వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఏదైతే రిలే నిరాహార దీక్షలు చేస్తారో దానికి భారతీయ జనతా పార్టీ పూర్తిగా మద్దతిస్తుంది. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలలో ఏమి హామీ ఇచ్చిందో, వికలాంగుల పింఛను ఏ విధంగా పెంచుతామన్నదో ఇప్పటి వరకు కూడా కనీసం ఊసెత్తిన మా మాట లేదు. వాళ్ళని ఏమైనా ఎన్నికలలో ఓట్లు దండుకొని వాళ్ళ పేర్లు చెప్పి పెంచుతామని ఓట్లు దండుకొని ఈరోజు గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతున్నా కానీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఈ యొక్క వికలాంగులని హక్కులని నీరుగార్చే విధంగా ఈ యొక్క ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి వాళ్ళు ఎక్కడ ఏమి కష్టం చేసుకుని పరిస్థితిలో వాళ్ళకు వెంటనే ఏదైతే న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో ఆ యొక్క డిమాండ్లన్నీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా శాఖ డిమాండ్ చేస్తూ ఉంది.
ఈరోజు నల్గొండ కలెక్టర్ కార్యాలయం ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి వారు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నారు. వారి న్యాయమైన కోరికలను తీర్చాలని, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాగే మోసపూరితమైన హామీలు ఇచ్చి వికలాంగులను మోసగించింది. వాళ్ళకు ఉద్యోగాలలో రిజర్వేషన్ల విషయంలో కానించి, వారి పెన్షన్లో కానించి వారికి రావాల్సిన న్యాయమైన హక్కులను సాధించుకోవడం కోసం ఈరోజు గతంలో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా వీరికి అంటే వాగ్దానాలు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోగా ఈరోజు ప్రభుత్వం వాటిని నీరుగార్చి వాళ్లకు అన్యాయానికి గురి చేసింది. కావున వీరి యొక్క న్యాయమైన హక్కులను తక్షణమే సాధించుకోవడానికి వీరు ఈ రకంగా ఈరోజు నిరాహార దీక్షలు చేపడుతున్నారు. ప్రభుత్వం వెంటనే వీరి యొక్క కోరికలను తీర్చవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క దీక్షకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నాం.